ఇంట్లో వాళ్ళందరూ మొత్తం పోయి క్రేట్లకైతే ఎత్తాన్నాం అనమాట. ఇంకా క్రేట్లు అయితే చాలా తక్కువగా వేసినారు కాబట్టి పగలంతా వేసుకొచ్చేకైతే కాదు కాబట్టి ఒకేసారి బుల్లెరోలో దొబ్బేసిపోయిన తర్వాత ఇంక అందరూ పోయి ఇంకా కూలోళ్ళు అయితే ఈరోజు పన్నెండు మంది వచ్చినారు. ఇంకా పూలు పన్నెండు మంది వచ్చినారు కాబట్టి ఇంకా రెండు వందలు మూడు వందలు బాక్సులు అయితే అవుతాయి అనుకుంటున్నాను నేనైతే. ఇంక గొర్రెలకైతే ఎవరో ఒకరు పోవాల్సి ఉంటుంది. సాయంత్రం అయితే గిన ఐదు ముక్కాలకి అట్లా వస్తాయి కాబట్టి ఇంక మన వేస్ట్ టమోటాలు ఉంటాయి కదా, అవైతే గిన ఇంకా ఎనగొడ్లకి పోవాల్సి ఉంటుంది కాబట్టి ఇంకా ఆవు కూడా వేసుకోపోవాల్సి ఉంటుంది. ఈ మధ్య ఆవు అయితే గిన ఎండలు కొంచెం ఎక్కువగా ఉన్నాయని ఆవు అయితే తట్టుకోలేకపోతుంది. ఇంకా సాయంత్రం మూడు గంటల నుంచి ఏడు గంటల దాకా అయితే మేపుతున్నాము ఆవు గనాల్లో. ఇంకా మడి ఉంది కాబట్టి మడిపక్క గనాల్లో అయితే బాగా గడ్డి ఉందనేసి బాగా తింటుంది. ఇంక ఇంటికాడ కోసుకొచ్చిండే మేత అయితే దానికైతే సరిపోదు. ఇంక పగలంతా కోసుకొచ్చేయాలంటే కుదరదు కాబట్టి పనులు అయితే మనకి ఎక్కువగా ఉంటాయి. అందుకనేసి పగల్లో కొంచెం ఇడిచి రాత్రిలో అయితే కొంచెం గడ్డి కోసుకొచ్చి వేస్తున్నాము. ఇంక ఈ కుక్కలకైతే కుక్కలు పువ్వు కూడా చేయాల్సి ఉంటుంది కాబట్టి మనకి ఇంట్లో ఉన్న నూకలు అయితే గిన మనకి ఇట్లాంటి కుక్కలు అయితే పదైతే ఉన్నాయి మన ఇంటికాడ. ఇంకా కుక్కల పువ్వు కూడా సపరేట్గా చేయాల్సి ఉంటుంది దానికైతే గిన. ఇంకా నూకలు అయితే మనము వడ్లు పండిస్తాం కాబట్టి బియ్యం ఆడిచ్చిన నూకలు మొత్తం కుక్కలకే అనమాట. దానిలో కుక్కలకు కూడా సపరేట్ బియ్యం అయితే పెట్టుకున్నాము. ఇంకా ఇంకా దాంట్లోకి వేసేసి మిగిలింది అయితే కొంచెం ఎనుములకి ఆవులకి అయితే ఎత్తాను అనమాట. ఇంకా తోడు అంతా మొత్తం ఉంటుంది కాబట్టి ఆవులకి ఏం వేయాల్సిన పని ఏమి ఉండదు. కానీ మిగిలింది కూలోళ్ళకి వాళ్ళకి వీళ్ళకి తీసుకుపోయి మిగిలి ఉంటుంది కదా, అట్లాంటిదంతా మొత్తం ఇంట్లో మిగిలింది కూడా ఇంక ఎనుములకి ఆవులకైతే పెడతామన్నమాట. ఇంకా ఎనగొడ్లు అయితే గిన రెండు గంటల పైన ఇడిసాల్సి ఉంటుంది. పొద్దున్నే అయితే ఇడిసేకి కాదు. ఇంక కూలోళ్ళు పన్నెండు మంది వచ్చినారంటే వాళ్ళకైతే బూ చేయాలి కాబట్టి లేట్ అయితే అవుతుంది.